అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము Saraswati river గురించి చెప్పుకుందాం. సరస్వతి నిగ నది మనకు పురాణాల నుంచి వస్తుంది. రోజు మనం స్నానం చేసేటప్పుడు కూడా మనం ఒక శ్లోకం చదువుకుంటాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం చదవంగానే ఈ సప్త నదుల నీళ్ళన్నీ కూడా మనం స్నానం చేసే నీళ్ళల్లో కలిసి ఉంటాయని మనం భావించి ఈ, ఈ శ్లోకాన్ని చదువుతుంటాం. అందులో మధ్యది ఈ సప్త నదులు అంటే ఏడు నదులు, ఏడు నదుల్లో మధ్యదైన సరస్వతి నది. ఇది మనకు బయటికి భూమండలం మీద ఎక్కడ కనబడ్డంలా, అది ఎక్కడ గుప్త నదిగా మారింది అని అంటారు. శాస్త్రాల్లో చెప్పడం గుప్త నదిగా ఉంది అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. శాస్త్రాలు చెప్పారంటే అది తప్పే ఉండదు. కానీ మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం, అది బాధాకరం. కొన్ని శాటిలైట్స్ ఉపయోగించి మొత్తం మీద కనుక్కున్నారు ఎక్కడ ఏంటి అని. ఎక్కడ కనుక్కున్నారు? బద్రీనాథ్ దగ్గర మన విలేజ్ దగ్గర మాత్రమే చూడగలమని. అక్కడ పుష్కరాలు ఇంకెక్కడ జరుగుతుంటాయి మనకు? త్రివేణి ఘాట్ ఋషికేశ్ దగ్గర. ఇంకెక్కడ జరుగుతుంటాయి? ప్రయాగ్రాజ్ దగ్గర త్రివేణి సంగమంలో, కాళిక కాళేశ్వరం దగ్గర త్రివేణి ఘాట్ దగ్గర, త్రివేణి సంగమం దగ్గర, తర్వాత రాన్ ఆఫ్ కచ్ దగ్గర, అంటే బే అరేబియన్ సీలో కలిసే దగ్గర అన్నమాట. ఇక్కడ సోమనాథ్ దగ్గర. ఇక్కడ ఎక్కడైనా స్నానం చేయొచ్చు. విచిత్రం ఏంటంటే ఇవన్నీ కూడా గుప్త నదులుగా వచ్చేవి, కానీ అన్ని సంగమ ప్రదేశాల్లో ఉన్నాయి. చూడండి ఎంత విచిత్రం. మిగతా నదులు ఎలా ఉన్నాయో పైకి కనబడతా ఉంటాయి. ఇప్పుడు గంగా యమున మనం చూసినట్టయితే అక్కడ ప్రయాగరాజ్ దగ్గర ఆ నీళ్లు వేరే కలర్, ఈ నీళ్లు వేరే కలర్ చూడొచ్చు. ఇది మాత్రం సరస్వతి గుప్త నదిగా ఉంది. కాళేశ్వరం దగ్గర ప్రాణహిత గోదావరి, సరస్వతి కనపడదు, అంతర్వాహిని అంటారు. ఇక్కడ కూడా అట్లనే అంతర్వాహినిగానే ఉంది. ఎక్కడ గుజరాత్లో కూడా ఎక్కడ చూసినా త్రివేణి ఘాట్ దగ్గర అంతర్వాహిని. ఈ అంతర్వాహినిగా రావడానికి గల కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఈ అంతర్వాహిని వచ్చేదానికి అక్కడ స్టార్టింగ్ దగ్గర మన విలేజ్ దగ్గర బద్రీనాథ్ అవతల ఉండే ఒక మూడు కిలోమీటర్ల అవతల మన విలేజ్ అని last village of the India, last tea shop of India అని పెట్టుంటారు అక్కడ ఒక బోర్డు కూడా. అక్కడ సరస్వతి నది పుట్టి కిందకి హిమాలయాల్లో నుంచి వచ్చి ఒక పాయి అటు ఒక పాయి ఇటు వచ్చి అటు రాజస్థాన్ దగ్గర నుంచి కూడా అటు నుంచి కూడా వచ్చింది కూడా రాణ్ ఆఫ్ కచ్ దగ్గర నుంచి అటు వచ్చేసి అటు కలుస్తుంది. ఈ హర్యానా రాజస్థాన్ మీదుగా ప్రవహించి గుజరాత్ దగ్గరికి వచ్చి ఇక్కడ కలుస్తుంది, సముద్రంలో కలిసేది అక్కడ. అది కూడా మనకు గుప్త నదిగానే కలుస్తుంది, బయటికి కనబడదు. ఇప్పుడు సంతోషకరమైన విషయం ఏంటంటే పుట్టింది తెలిసింది, ప్రయాణించే ప్రదేశంలో ఎక్కడన్నా బయటికి కనపడుతుందా అని భక్తులు అందరూ కూడా వేచి చూస్తున్నారు. అక్కడ శాపం వల్ల, విఘ్నేశ్వరుడి శాపం వల్ల అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్గా మహాభారతం రచించేటప్పుడు ఆయన రాసేటప్పుడు ఆయన వ్యాస మహర్షి చెప్పింది వినపడక ఆ రోరింగ్ సౌండ్, విపరీతమైన సౌండ్ వస్తుండేది, ఏం వినపడేది కాదు. అక్కడ శపించడం జరిగింది, నువ్వు అంతర్వాహినిగా పో, అండర్ గ్రౌండ్లో వెళ్ళు, సౌండ్ లేకుండా వెళ్ళు అని చెప్పి శపించడం జరిగింది. అప్పుడు అంతర్వాహినిగా ప్రయాణమైనది. అదే మళ్ళా ఇంకొక స్టోరీ కూడా చెబుతూ కల్కి అవతరించినప్పుడు మళ్ళీ ఈ సరస్వతి నది భూమి మీదకి వస్తుంది అని. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం, పాతాళం నుంచి ఇప్పుడు రాజస్థాన్ దగ్గర ఎక్కడ మోహన్ గర్ కెనాల్ దగ్గర, జైసల్మార్ దగ్గర ఇక్కడ ఒక రైతు బోర్ వెల్ వేస్తున్నట్టయితే అక్కడి నుంచి ఊబికి ఊబికి వచ్చింది, పొంగి పొంగి వచ్చింది. అక్కడి నుంచి ఎగిసి ఎగిసి పడుతున్న నీళ్ళని చూస్తున్నట్టయితే మహదానందంగా ఉంది జనాలకు, ఆ ఎడారిలో నీళ్లు రావటం ఏంది అని. అలాంటి సిచ్యువేషన్ కనుక చూసినట్టయితే మీరు పాతాళం నుంచి భూలోకానికి వచ్చిన నది ఏదైనా ఉందంటే అది సరస్వతి నది. ఇరవై ఎనిమిదో తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం ఉదయం పది గంటల నుంచి ఎగిరి పడుతోంది. అక్కడి నుంచి గ్యాస్ కూడా బయటకు వస్తుంది. దాంతో అక్కడ ఏం చేశారంటే అందరూ నాయకులు, తర్వాత ఈ సైంటిస్టులు, professors, geologist, hydrogeologist, local administration అందరూ అక్కడ చుట్టుపక్కల ఏరియా చుట్టుపక్కల సరౌండింగ్ వన్ కిలోమీటర్ లెంత్ ఎవరిని లేకుండా చేసి అది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాకా వచ్చింది. అక్కడ జియాలజిస్టులు కనుక్కున్నది ఏంటంటే మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి కింద ట్రాప్ చేస్తుంది వాటరు. ట్రాప్ చేస్తునేటప్పటికీ ఆ ట్రాప్లో నుంచి ఒక్కసారి బయటకు వచ్చింది ఇటు బోరింగ్. అది ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ గ్యాస్ కూడా ఉంది. అది మనకు పైన పీలిస్తే లెస్ హార్మ్ఫుల్గా ఉంది కాబట్టి మనం బతకగలిగాం. లేకపోతే అది కనుక భయంకరంగా వచ్చింటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చనిపోయిండు. అట్లాంటిది లేకుండా మనకు చూడండి గాడ్ ఏ విధంగా హెల్ప్ చేస్తారనేది జాగ్రత్తగా గమనించండి మీరు. తర్వాత వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? కింద భూమిలో నుంచి శాండ్ స్టోన్ కింద నుంచి వస్తుంది. శాండ్ స్టోన్ కింద నుంచి వస్తుంది. అందువల్ల అది కింద నుంచి తన్నుకొని కింద ఉండే మట్టి గిట్టి అన్నీ కొట్టుకొని ఒక్కసారి ప్రెషర్ రిలీజ్ అయింది. ఎప్పుడైతే బోర్ హోల్ వేసాడో ఆ హోల్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నా, ఎప్పుడు కూడా బోర్ వేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గ్యాస్ బయటికి రావచ్చు, లోపల నుంచి విషవాయువులు బయటికి రావచ్చు. ఇవన్నీ కూడా చాలా చోట్ల అబ్జర్వ్ చేస్తున్నాం మనం. విషవాయువులు వచ్చి ఉన్నాయి. అట్లాంటి ఇక్కడ కూడా గ్యాస్ కూడా బయటకు వచ్చింది. అందువల్ల ఓఎన్జీసీ వాళ్ళు కూడా పిక్చర్లోకి ఎంటర్ అయ్యారు. అక్కడ సైంటిస్టులు ఎంటర్ అయ్యారు, ప్రొఫెసర్లు ఎంటర్ అయ్యారు, జియాలజిస్టులు ఎంటర్ అయ్యారు, హైడ్రోజియాలజిస్టులు ఎంటర్ అయ్యారు, లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఎంటర్ అయ్యారు. ఇంతమంది దాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఒక్కసారిగా. ఇంకా ఏం కనుక్కున్నారు తెలుసా? రీసర్ఫేసింగ్ ఆన్ the land అక్కడికి వచ్చేసింది. వాటర్ ఒక్కసారి రీసర్ఫేస్ అయ్యి కింద నుంచి పైకి వచ్చేసింది. It it emerges that too on the land in desert. That is important. That too on the Saraswati river old route. ఇక్కడ మనకు సరస్వతి రివర్ బయటకు వచ్చింది. అది సరస్వతి పుష్కరాల టైంలో, దగ్గరకు వచ్చే టైంలో ఈ నది బయటికి రావటం, ఇది చాలా అద్భుతం. సృష్టి ఎన్నో బయటికి కింద నుంచి బయటికి నేర్పిస్తూ ఉంటది మనకు. తెలుసుకోలేం మనం. అది లేదు, ఇది లేదు, రామాయణం లేదు, భారతం లేదు, ఇవన్నీ లేవంటాం. ఇవన్నీ ఉన్నట్టు ప్రూఫ్లు చూపిస్తున్నాయి మనకి. ఇప్పుడు ద్వారకా పట్టణం సముద్రంలో ఉందా లేదా, చూసి వచ్చారా లేదా? మన పిఎం మోడీ గారు కూడా పోయి చూసి వచ్చారు కిందకు పోయి. బ్రహ్మాండంగా ఉంది పట్టణం. ఈ న్యాచురల్ కెలామిటీస్ ఇవన్నీ వచ్చి ఇవన్నీ భూగర్భంలో కలిసిపోతుంటాయి, మళ్ళీ బయటకు వస్తుంటాయి ఇంకో దగ్గర నుంచి. అందుకే గాడ్ మీకు ఒక దారి మూసాడు అనుకో, నాలుగు దారులు తెరిచి ఉంటాడు. అది తెలుసుకోలేవు నువ్వు. ఈ దారి మూసాడు, ఈ దారి మూసాడు, ఈ దారి మూసాడు అని తిట్టుకుంటా ఉంటావు తప్పితే తెరిచిన దారిని తెలుసుకోవాలి. అది గ్రేట్. అందువల్ల ఇక్కడ ఈ ఎమర్జ్ అయిన దగ్గర వాటర్ అంతా బయటికి ఎమర్జ్ అయ్యి బయటకు వచ్చింది. ఎక్కడ? డిజర్ట్లో. ఎక్కడ? రాజస్థాన్లో, జైసల్మార్లో. అదే మోహన్ ఘర్ కెనాల్ దగ్గర ఒక రైతు కుటుంబంలో బోర్ వేసిన దగ్గర వచ్చింది. ఇది మనం కూడా చూస్తుంటాం. పాతాళం నుంచి పాతాళ గంగలో స్నానం చేయండి అంటుంటారు. ఎక్కడ ఎక్కడైనా ఉందా ఆ ప్లేస్? శ్రీశైల క్షేత్రం దగ్గర కింద పాతాళ గంగని కింద ఉంటుంది, అక్కడ స్నానం చేసి రమ్మంటారు. అట్లనే ఇట్లా ఆయన పాతాళ గంగ దాకా కిందకు పోయాడు ఈయన రైతు. నీళ్లు పడక, ఏమి రాక, పైర్లు పండక.
ఒకప్పుడు ఆ ఏరియా అంతా సస్యశ్యామలమైన ప్రదేశం అది. ఆ చుట్టుపక్కలంతా ఇళ్ళు కట్టుకున్న ప్రదేశం అది. ఒక్కసారి డిజర్ట్ అయిపోయి, నీళ్లు లేక డిసపియర్ అయిపోయి, అంతర్వాహినిగా పోయి సరస్వతి నది వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు మళ్ళా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక దగ్గర మనకు బయటికి ఎమర్జ్ అయింది అనుకుంటున్నారు అందరూ శాస్త్రవేత్తలు కూడా. ఆనవాళ్ళన్నీ చూసినట్టయితే అది సరస్వతి రివర్ది, ఆ రివర్ బెల్టే అది. ఆ బెల్ట్లోనే వీళ్ళు బోరేసారు. అది ఒకప్పుడు అదంతా సస్యశ్యామలంగా పండిన ప్రదేశం, ఇప్పుడు అది డెజర్ట్. చూడండి, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అన్నట్టు ఇట్లా తయారవుతుంటాయి అన్నమాట. ఎప్పుడు ఎక్కడ ఎవరికి కల్పిస్తాడో భగవంతుడు వారికి ఇప్పుడు అక్కడ బోరేసినప్పుడు ఆ రూపంలో వారి పేరును కూడా తలుచుకుంటున్నారు. మోహన్ అక్కడ విక్రమ్ సింగ్ అనే అతని రైతు పేరు కూడా మోగిపోయింది ఛానల్స్ అన్నిటి లోపల. ఇప్పటికీ అతని సామాగ్రి అంతా దాంట్లో బోరేసిన సామాగ్రి అంతా లోపలే ఉండిపోయింది. జనాలు భయపడిపోయారు. ఈ ఇంజనీర్లు, ఇటు పోలీస్ వాళ్ళు, ప్రొటెక్షను అందరు కూడా ఒక్కసారి మేల్కొన్నారు. మేల్కొని ఒక రెండు రోజులు అయిన తర్వాత ఆ ఉధృతి తగ్గి ఆ ప్రవాహం పైకి పొంగడం ఆగిన తర్వాత అందరూ శాంతించారు. ఇప్పుడు దాని మీద చర్చ జరుపుతున్నారు. నీళ్లతో పాటు సిమెంట్ కలర్లో ఉండే మట్టిలాగా వచ్చింది. అంటే శాండ్ స్టోన్ అరిగిపోయి ఉంటుంది చూడండి, అట్లాంటి దాని నుంచి వచ్చింది. ఒక్కసారి కింద ఉండే ప్లేట్స్ దగ్గర నుంచి ఆ ప్లేట్కి హోల్ పడ్డది బోర్ వేసేటప్పటికి. ఎనిమిది వందల నలభై యాభై అడుగులు వేసాడంటే you can imagine. ఎన్ని అంతస్తులో తెలుసా? పది అడుగులు మన బిల్డింగ్ కట్టేది. ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై అంతస్తుల లోతు కిందకి పోయాడు రైతు నీళ్లు లేక. అదే హైదరాబాద్లో ఇంకా వెళ్తున్నారు, రెండు వేల రెండు వేల అడుగులు కూడా వెళ్తున్నారు. ఇట్లాంటివి అన్నీ కూడా నేచర్లో ఉండే అన్నీ కూడా బయటకు వస్తుంటాయి. ఇవన్నీ ఇక్కడ వచ్చాయి, అందరు చూశారు, ఇది సాక్ష్యం కనబడుతుంది. డిజర్ట్లో లక్షల సంవత్సరాల నుంచి అంతర్వాహినిగా ప్రవహించింది ఒక్కసారి భూలోకంలోకి బయటకు వచ్చిందంటే తన్నుకొని పాతాళం నుంచి భూలోకానికి వచ్చిందంటే అది ఎంత పవర్ఫుల్ నదో తెలుసుకోండి. శాప విముక్తి అయింది. ఎవరి వల్ల? ఆ విక్రమ్ సింగ్ వల్ల. సరస్వతి నది పేరు మళ్ళా బయటకు వచ్చింది, చరిత్రలోకి మళ్ళా వస్తుంది. ఆ నది ఏరియాలంతా కూడా మళ్ళా సస్యశ్యామలం చేయబోతోంది. అందువల్ల అందరూ కూడా ఆనందంగా ఉండాలన్నది మా కోరిక. అందువల్ల ఈ సరస్వతి నదిని జాగ్రత్తగా ఈ ఊబికి ఊబికి వచ్చిన, పొంగి పొంగి వచ్చిన, ఎగిసెగిసి పడుతున్న ఆ నీళ్ళను చూసి జనాలు ఆనందించారు చూడండి. ఆనంద హేళల్లో, ఆనంద డోలిలో.
వాళ్ళు ఒక పరవశించిపోయారనమాట ఆ నీళ్లు తగలంగానే. అట్లా రైతుకి ఏదైనా కావాలి అనుకుంటే మనస్ఫూర్తిగా పనిచేస్తే ఖచ్చితంగా దైవ సహాయం ఉంటుంది అనే సంగతి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇదంతా కూడా మనకు ఇప్పుడు పుష్కరాల టైంలో బయటికి రావడం ఒక ప్రాశస్త్యం వచ్చింది దానికి. అది కూడా నాలుగు నెలలు ఉంది ఇక పుష్కరాలు, మేలో పుష్కరాలు జరుగుతాయి. ఇప్పుడు రావడం అనేది ఎంతో కూడా దాని దాని గురించి చర్చ చేసుకుంటున్నారు అందరూ. ఎక్కడికి పోవాలి ఏంటి అనే టైంలో ఇది బయటికి రావడం చాలా శుభ పరిణామం. ఇక్కడ ముఖ్యాంశాలు అందరూ కూడా కనిపెట్టినవి ఏంటి? మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ట్రాప్ అయింది, అంతర్వాహినిగా ఉంది, లోపలే ఉండిపోయింది. అలానే చూడండి, ఒక్క శాపం బయటికి వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, బయటికి నీళ్లు ఎలా పొంగి వస్తాయో ఆ పొంగును చూస్తుంటేనే తెలుస్తుంది మీకు ఆనందం. తర్వాత గ్యాస్ గ్యాస్ కూడా నిక్షిప్తమై ఉంటది కింద. నేను ఎన్నిసార్లు చెబుతా, బోర్ వేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఈశాన్యం పక్కనే వేయండి, నైరుతిలో వేయొద్దు, మీ ఇంట్లోకి వస్తుందా గ్యాస్ అని చెబుతుంటాం. ఎప్పుడెప్పుడు వస్తుంది ఇంకా గ్యాస్ లోపలికి? భూమిలో ప్లేట్లు కదిలినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు. ఎక్కడ చూడాలి మనం ఫస్ట్? ఈ సైంటిస్టులు అంతా చూడాల్సిన ప్రదేశాలు ఏంది? బోర్లు, బావులు, అవి చూడాల్సింది ఫస్ట్. ఎక్కడ ఓలేసారో అక్కడి నుంచి బయటికి తన్నుకొని వస్తుంటాయి ఈ విషవాయువులన్నీ కూడా. ఇప్పుడు మన లోపల లోపల విషవాయువులు ఎప్పుడు చేరుతాయి? తిన్నదరకపోతే విషవాయువులన్నీ చేరుతాయి. ఎక్కడి నుంచి బయటకు వస్తాయి? నవరంధ్రాలు ఏది పెద్దదైతే దాంట్లో నుంచి బయటకు వస్తుంది. ఏది పెద్దది? నోరు పెద్దది. అందుకని వామిటింగ్ రూపంలో బయటికి తన్నుకొని వచ్చేస్తుంది. అంటే టెంపరేచర్ పెరిగిందంటే బాడీలో ఆటోమేటిక్గా తన్నుకొని బయటకు వచ్చేస్తుంది. పోవాల్సిన దారిన పోకుండా వేరే దారిన బయటకు వస్తుంది, కిందకు పోకుండా పైకి వస్తుంది. అట్లనే ఇప్పుడు ఇక్కడ ఈ గ్యాస్లు ఇవన్నీ నిక్షిప్తమై ఎప్పుడైతే హోలేసారో దాంట్లో నుంచి తన్నుకొని బయటకు వచ్చేసింది, ఉబ్బింది, ఉబికింది. ఇలాంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి మన దగ్గర. మన భారతదేశంలో ఒక్కొక్క దాన్ని కానీ చూస్తూ పోతున్నట్లయితే ఎంత అద్భుతాలు ఎలా ఉన్నాయి, అసలు ఎట్లా చేశారు, ఏం చేశారు మన పూర్వీకులు, అసలు తెలుసుకోలేం మనం. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల దగ్గర మహానంది అని ఉంది. అక్కడ న్యాచురల్ స్ప్రింగ్, ఇప్పుడు ఇట్లా వచ్చిన స్ప్రింగ్ లాంటి దాన్ని ట్యాప్ చేశారు వాళ్ళు. ట్యాప్ చేసి నంది నోట్లో గుండా వచ్చేటట్టుగా నందికి లోపల హోల్ పెట్టి నోరులాగా తయారు చేసి దాంట్లో నుంచి బయటకు వచ్చేటట్టు తయారు చేశారు. చేసి ఆ నీళ్లు కోనేరులో పడేటట్టు చేశారు. ఎంత ప్యూర్గా ఉంటాయో తెలుసా? మీరు ఎన్ని మిషన్లు పెట్టినా అలా ప్యూర్ వాటర్ చేయలేరు.
అక్కడ ఒక రూపాయి బిళ్ళేస్తే కిందది నువ్వు ఏ ఏ ఆరు అడుగులు, ఐదు అడుగులు ఎత్తు నీళ్ళల్లో నుంచి చూసి తీసుకోవచ్చు. అంత క్లీన్‌గా ఉంటది వాటర్. టెక్నాలజీ చూడండి ఆ రోజుల్లో ఎంతుందో టెక్నాలజీ. ఈ రోజులు కాదు. ఆ రోజుల్లో రాతి లోపల తొలిచి నోరులో గుండా బయటికి ఆ స్ప్రింగ్‌ని ట్యాప్ చేసి, ఆ ట్యాప్ చేసిన స్ప్రింగ్ నుంచి దీంట్లోకి వచ్చేటట్టు పెట్టారు. ఎంత అద్భుతమైన టెంపుల్ అండి అది. ఇంకోటేందో తెలుసా అక్కడ? నేను సివిల్ ఇంజినీర్‌గా మేము చేయిస్తుంటా ప్రాక్టికల్స్ హైడ్రాలిక్స్‌లో చూపిస్తుంటా. కాన్స్టెంట్ హెడ్ మెథడ్ అని. మా దగ్గర వాటర్ ట్యాంక్ లాగా ఉంటుంది. ట్యాంక్‌లోకి నీళ్లు వదులుతాం. ఎంత నీళ్లు వదిలితే అంతే నీళ్లు బయటికి పోయేటట్టు వాల్వ్ తిప్పుతుంటాం. సైడ్ మనం ఇది యూట్యూబ్ పీజోమీటర్ పెట్టుంటాం. దాంట్లో చూపిస్తాం. దాంట్లో వాల్వ్‌ని కట్ చేస్ కట్ చేసేటట్టు ఓపెన్ చేస్తాం. అక్కడ పోయేది ఒక స్టేజ్‌లో అక్కడ ఒక కాన్స్టెంట్ హెడ్ అయినప్పుడు అక్కడ ఆగిపోతుంది. అట్లాంటిది అక్కడ ఆ రోజుల్లో పెట్టారప్పుడు. ఒక స్లూయిస్ గుండా వచ్చిన వాటర్‌ని రెండు స్లూయిస్‌ల గుండా బయట రెండు ట్యాంకులు కట్టి, ఆ రెండు ట్యాంకులకి ఈ నీళ్లు కరెక్ట్‌గా ఎంతొస్తున్నాయో అంతని వాటర్‌ని రెండు స్లూయిస్‌ల గుండా బయటికి పంపించారు. You can see the calculation behind it. వాళ్ళు ఏమి కాలిక్యులేషన్ చేశారు? ఈ హైడ్రాలిక్స్ కాలిక్యులేషన్స్ అన్ని ఆ రోజు చేశారు. ఇప్పుడు హైడ్రాలిక్స్ అది నేను ఎంటెక్‌లో హైడ్రాలిక్స్ స్పెషలైజేషన్ చేసి ఇట్లాంటివన్నీ రీసెర్చ్ చేస్తున్నా వీటి మీద. ఇవన్నీ అద్భుతం అసలు. అవి అసలు మనం ఏది కూడా మనం అప్పటి రోజుల్లో ఇవన్నీ అసలు వాల్వ్ లేదు, ఏమి లేదు. కాన్స్టెంట్ హెడ్ ఎంతొస్తే అంత పోయేటట్టు ఫిక్స్ చేసేసారు. ఆ టెక్నాలజీ చూడండి అసలు. నేను ప్రతి పిల్లవాడిని టూర్‌కి తీసుకెళ్ళి చూపిస్తా అక్కడ. నా దగ్గర చాలా మంది స్టూడెంట్స్ చదివిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేస్తూ తీసుకుపోయి చూపించి, స్నానం చేయించి, ఆ కాన్స్టెంట్ హెడ్ మెథడ్ అంటే ఏందనేది అక్కడ చూపిస్తా రియల్‌గా. మన ల్యాబ్‌లో చూపిస్తాను, అక్కడ చూపిస్తా. అందువల్ల ఇట్లాంటి నాలెడ్జ్ తెలియాలి మనకు. లోపల నుంచి గ్యాస్ వస్తుంటది. ఇప్పుడు ఇక్కడ కానీ చూసినట్టయితే నంద్యాలలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ నీళ్లు వస్తున్నాయి. దరిదాపు ఆరు వందల ఎకరాలు బై గ్రావిటీ, ఒక్క పంపు లేదు, ఒక్క మోటార్ లేదు, ఒక్క కరెంట్ లేదు, ఏం లేకుండానే ఇక్కడ వ్యవసాయానికి ఆ అగ్రికల్చర్ ల్యాండ్ అంతా కూడా ఇరిగేట్ చేస్తున్నారు. పంట పొలాలకి నీళ్లను పట్టి బ్రహ్మాండంగా పండుతాయి అక్కడ. అసలు మందులు వేయవల్లే, తెగుళ్ళు ఉండవు. చూడండి చిత్రం. ఆ నీళ్ళల్లో ఎంత పవర్ ఉందో చూడండి, ఎంత క్లీన్గా ఉంటాయో చూడండి, ఎంత ప్యూర్గా ఉంటాయో చూడండి. ఏ మిషన్ పెట్టి క్లీన్ చేయవల్లే, వాటర్ ప్యూరిఫైయర్లు పెట్టుకోవాల్సిన పని లేదు, జస్ట్ డైరెక్ట్ తాగొచ్చు మనం. అలా ఉంటాయి ఆ నీళ్ళు. ఇప్పటికీ వస్తున్నాయి. ఇప్పుడు కూడా మన వాళ్ళు కనీసం జీవితంలో ఒకసారైనా అలాంటి క్షేత్రాన్ని దర్శించండి.
దాని యొక్క స్పెషాలిటీ, ఇంజనీరింగ్ మార్వలస్ థింగ్స్ చూడండి, అద్భుతాన్ని గమనించండి. మన వాళ్ళు ఎంత నాలెడ్జ్ ఉపయోగించి ఎన్ని కట్టారనేది తెలుసుకోండి. సబ్జెక్ట్ తెలుసుకోవడం ఒక ఎత్తు, రియల్ లైఫ్లో ఉన్నాయి చూడడం ఇంకొక ఎత్తు. అవి రీఇన్ఫోర్స్ అయిపోతాయి అట్లే మనిషిలో, జీవితకాలం నిలబడిపోతాయి అట్లాంటివి చూపిస్తే పిల్లలు. ఇంకొకటి చూసినట్టయితే అటు జమ్మూ తావి దగ్గర నుంచి జ్వాలాముఖి అమ్మవారి గుడి ఉంది. అక్కడ భూమిలో నుంచి గ్యాస్ వస్తుంటది. అక్కడ నవరంధ్రాల నుంచి పెట్టి గ్యాస్ మండుతానే ఉంటది. కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తుంది. ఎంత గ్యాస్ ఉందో ఎవరికి తెలియదు, సైంటిస్టులకు తెలియదు, ఇంజనీర్లకు తెలియదు. గ్యాస్ మాత్రం వస్తానే ఉంటది, స్పార్క్ లాగా వెలుగుతానే ఉంటది, తొమ్మిది చోట్ల వెలుగుతానే ఉంటది ఆ జ్వాలాముఖి. ఇట్లాంటివి న్యాచురల్ వండర్స్ అన్ని తిరగాలి, పోతే తెలుస్తాయి మీకు. ఈ సరస్వతి నది కూడా అలానే లోపల గ్యాస్ వాటర్ రెండు ఉన్నాయి, తన్నుకొని ఒక్కసారి ఊపికొచ్చింది. ఆ సీన్ చూడండి, వీడియో చూడండి, ఆ ఆనందం చూడండి. మీకు కూడా ఎంతో పుణ్యం. సరస్వతి నది తలుచుకుంటేనే పుణ్యం, దాన్ని చూస్తే ఇంకా పుణ్యం, దాంట్లో స్నానం చేస్తే ఇంకా పుణ్యం, జన్మ తరిస్తుంది, పాపాలన్నీ ప్రక్షాళన అయిపోతాయి. Your sins will be removed. మీరు చేసిన పాపాలన్నీ ప్రక్షాళన అయిపోతాయి, పరిగెత్తుతాయి అవి. అందువల్ల పుష్కరాలప్పుడు అందరూ పోయి స్నానం చేయండి, తరించండి, మోక్ష మార్గాన్ని ప్రసాదించుకోండి, బర్త్ రీబర్త్ సైకిల్ నుంచి బయటపడండి, మోక్షాన్ని సాధించి. అందువల్ల ఈ నదులన్నింటినీ గౌరవించండి. లేదు కనబడలేదు, అంతర్వాహిని ఎక్కడుంది చూపించండి, ఇవన్నీ అడగకూడదు. ఖచ్చితంగా పురాణాల్లో ఉందంటే ఉన్నట్టే. అంతర్వాహిని అంటే అప్పుడు మాట చెబితే అంత పవర్ ఉండేది. ఇప్పుడు మాట చెబితే పవర్ అంటే నీ వాక్శుద్ధి లేదు అప్పుడు. ఇప్పుడు వాళ్ళకి వాక్శుద్ధి లేదు, లేదు కాబట్టి నువ్వు చెప్పింది జరగటంలా. కొంతమంది వాక్శుద్ధి ఉండే వాళ్ళు ఏం చేస్తే అది జరుగుతుంది. అందువల్ల ఎప్పుడు కూడా నీ నోరు శుద్ధిగా ఉండాలి. ఎప్పుడు కూడా మంచి శ్లోకాలను స్మరణం చేస్తుండాలి. ఎప్పుడు కూడా చేస్తుండే కొద్దీ వాక్శుద్ధి పెరుగుతుంది. వాక్శుద్ధి పెరిగి మీరు ఏం చెప్పినా జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మంగారు ఏం చెప్పారు, అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎప్పుడుదో ఊహించి చెప్పగలిగాడంటే ఎలా చెప్పగలిగాడు? ఈ ఫిక్షన్ పిక్చర్స్ ఉంటాయి కొన్ని, బ్యూటిఫుల్గా ఉంటాయి. I have to appreciate such type of people who are taking such type of, they will create intuition among the students. వాళ్ళకి ఒక స్పార్క్ వెలిగినట్టు ఎలగాలి ఐడియాస్. వెలిగితే వాడు దాని నుంచి ఇంకోటి చేస్తాడు.
అందువల్ల ఇలాంటి ప్రదేశాలను మీ ప్రే పిల్లల్ని కూడా సందర్శించేలాగా చూడండి. మన నదుల సంస్కృతి, నదులను గౌరవించి పుష్కరాల రూపంలో మనం గౌరవించే సంస్కృతి పిల్లలకి తెలియజేయండి. వాళ్ళు కూడా మోక్ష సాధనకు ప్రయత్నం చేయండి. మీరు చేసిన తప్పులన్నీ కూడా ఏమన్నా ఉంటే వాళ్ళ మీద పడకుండా ఇలాంటి స్నానాలు చేసిన దానివల్ల పాప ప్రక్షాళన జరిగి వాళ్ళు కూడా మంచి గ్రోత్లోకి వస్తారని, మీరు కూడా తరించి మోక్ష మార్గానికి వెళ్తారని, ఆధ్యాత్మిక హైయెస్ట్ స్పిరిట్ లెవెల్ దానికి స్పిరిచువల్ లెవెల్కి వెళ్తారని. ఈ తరించేటప్పుడు కూడా మీకు మీరు ఆ పుష్కరాలకు కానీ కుంభమేళాకు కానీ పోయేటప్పుడు మీకు ఎంతో మంది దారిలో కలుస్తారు. కలిసి గాడ్ మీకు డైరెక్ట్గా చెప్పడు ఎప్పుడు, వేరే మనుషుల ద్వారా చెప్పిస్తాడు, లేదు కళ రూపంలో వచ్చి చెబుతాడు, లేదు ఒక ప్రవచనకర్త ద్వారా చెప్పిస్తాడు. నువ్వు ఈ మార్గంలో పోని ఎట్లా చెబుతాడనేది నీకు తెలియదు. ఒక బెగ్గర్ లాగా వచ్చి కూడా చెబుతాడు. ఒకళ్ళ సహాయం కావాలని కోరి మీ దగ్గరికి వచ్చి చేస్తావా లేదా అని చూసి నిన్నేం చేయాలో అది చేస్తాడు. నువ్వు సహాయం చేసేవా లేదా, చేస్తే నిన్నేం చేయాలి, చేయకపోతే ఏం చేయాలి అనేది కూడా నిన్ను శిక్ష ఆయనే వేస్తాడు. అందువల్ల ఎప్పుడు కూడా మీ పక్క వాళ్ళకి సహాయం చేయండి, పక్క వాళ్ళకి హెల్ప్ చేయండి. వాళ్ళకి ఏ విధమైన మీరు చేయగలిగిన హెల్ప్ చేసిన దానివల్ల మీకు గాడ్ హెల్ప్ చేస్తాడనేది నా నమ్మకం. అందువల్ల ఈ డిజర్ట్లో ఇలాంటి వాటర్ రావడం అనేది అసలు ఎవరు ఊహించలా అసలు వస్తాయని. అట్లాంటిది డిజర్ట్ లేదు, అడవి లేదు, బా ఎక్కడ లేదు, ఎక్కడైనా నీళ్ళు వస్తాయి. ఉందంటే ఉన్నట్టే అది. ఇప్పుడు శ్రీలంకకు మార్గం లేదన్నారు, ఉళ్ళ ఇప్పుడు కనబడుతున్నా శాటిలైట్ పిక్చర్ ద్వారా లోపల పోతే ఉన్నాయి కదా. ఇప్పుడు కొన్ని న్యాచురల్ కలామిటీస్తో కొంత ఇబ్బందులు జరిగి వాటి పవర్ కొంత పోవచ్చు. దేనికైనా కొంత పవర్ ఉంటుంది. నీకు ఎన్ని రోజులు బతుకుతావంటే నూట ఇరవై ఏళ్ళు అంతే మ్యాక్సిమం. అంతకు మించి నువ్వు బతకాలన్నా బతకలేవు. అట్లనే ప్రతిదానికి కొంత పవర్ ఉంటుంది, కొంత ఏజ్ ఉంటుంది. ఆ ఏజ్ అయిపోగానే దాని పని అయిపోతుంది. ఇప్పుడు ఇన్నేళ్లు శాపం నుంచి విముక్తి అయిందంటే ఖచ్చితంగా కల్కి అవతారం ఉద్భవించి ఉంటుంది, సందేహం ఏమీ లేదు. శాస్త్రాల్లో ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎక్కడ ఏమిటి ఎవరు అనేది మనం తెలుసుకోవాలి, మనం అన్వేషణ చేయాలి. వస్తారు, పెరిగినాక మనకు కొంత తార్కాణం చూపిస్తాడు, నిదర్శనం చూపిస్తాడు, అప్పుడు నమ్ముతావు, ఓ ఉంది నిజమేను.
అది ఆ నిదర్శనం కోసం వెయిట్ చేద్దాం. అంతా శుభ పరిణామం, అందరికీ శుభం జరగాలని. అందరికీ ఈ సరస్వతి నది కనీసం వీడియోను చూడండి. నేను పెట్టింది కాకుండా అక్కడ వీడియోలను కూడా టీవీలో చూడండి. ఆ నది పొంగేటప్పుడు చూడండి ఒకసారి కన్నులారా. అందరూ ఆనందించండి, అందరూ సంతోషంగా ఉండండి. Thank you very much for watching this video. నేను మీ ఏల్చూరు రామ్మోహన్ రావు, నెల్లూరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నలుగురికి పంపించండి, వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత వాళ్ళని కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోమనండి. మీ పిల్లల్ని కూడా వీలైన వరకు టెక్నికల్గా ఉండేవి, సౌండ్గా ఉండేవి అలాంటి వాటికి యాత్రలకు తీసుకెళ్ళండి. వాళ్ళని కూడా తరింప చేయండి. Thank you one and all.
Me.